ఏసుక్రీస్తు నామంలో దైవ సేవకులకందరికీ ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తున్నాం. యేసులో పాస్టర్ గారు చర్చి దేవుని మందిరము. మరి నిన్నటి రోజు మేమిద్దరమే కట్టబడి కట్టడం జరిగింది. ఈరోజు మరి చాలామంది వచ్చారు. ఒక ఇద్దరు ముగ్గురు మేస్త్రీలు, హెల్పర్లు వచ్చారు. మరి అందరూ ప్రార్థించండి. మరి దేవుని మందిరం పనులు మంచి జరిగినట్లు మీ ప్రార్థన సహాయం కోరుతున్నాం. మరి పనులు మంచిగా జరగాలి. దేవుని మందిరం పూర్తిగా అయ్యేసేపు దేవుని కాపుదల, దేవుని భద్రత, మరి సేఫ్టీని దేవుడు అనుగ్రహించినట్లు మరి మీ అనుదిన ప్రార్థనలు మరి మీరు జ్ఞాపకం చేయవలసిందిగా మీకు ప్రభు పేరట కోరుతున్నాం. చాలా పనులు ఉన్నాయి, ఇంకా కట్టబడి పూర్తి కాలేదు. కట్టబడి పూర్తిగా అయినాక మళ్ళీ ఫ్లోరింగ్ ఉంటుంది, ఫ్లోరింగ్, ప్లాస్టింగ్ ఉంటుంది. మరి ప్రార్థించండి. మీ ప్రార్థన సహాయము మేము కోరుతున్నాం. మరి ఇది ఆడే ఛత్తీస్గఢ్, అదే రీతిగా మారేగూడెం గ్రామం. ఇది అడవి ప్రాంతము, ట్రైబల్ విలేజ్.
మన ఈ పని నడుస్తుంది కానీ వాదాలు పడుతుంది.
మరి ఇలాంటి ప్రాంతంలో దీన సేవకుడు దేవుని ప్రేరేపంతో, దేవుని పిలుపుతో చక్కగా దేవుని పరిచర్య చేస్తున్నాడు. మరి ఇలాంటి సేవకులకి, ఇలాంటి మరి మందిరి కోసం మీ సహాయ సహకారాలు కోరుతున్నాం. చాలా పని ఉంది. మీ వంతు మీరు ఏమైనా చేయాలనుకుంటే మరి మాకు తెలియపరచవచ్చు. మీరే వచ్చి చూడొచ్చు, తెలియపరచవచ్చు, సహాయం చేయొచ్చని మీకు ప్రభు పేరట తెలియపరుస్తున్నాం.